బెల్లంకొండ సురేష్ ఒకప్పుడు భారీ చిత్రాలు తీసి పెద్ద విజయాల్ని అందుకున్నాడు. బాలయ్య, వినాయక్ ఇలా టాప్ సెలబ్రిటీలతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అయితే ఇప్పుడు బెల్లంకొండ సురేష్ ఫామ్లో లేడు. అతని కొడుకులు శ్రీనివాస్, గణేష్లు కూడా లైమ్లైట్లో ఉండడం లేదు. స్వాతిముత్యం అంటూ బెల్లంకొండ గణేష్ కాస్త పర్వాలేదనిపించుకున్నాడు. రాక్షసుడు తప్ప తన కెరీర్లో చెప్పుకోదగ్గ హిట్ లేక శ్రీనివాస్ సతమతం అవుతున్నాడు. యూట్యూబుల్లో, టీవీల్లో నార్త్ ఆడియన్స్ తన సినిమా విరగబడి చూస్తున్నారు కదా, అక్కడ మంచి క్రేజ్ ఉంది కదా అని ఇక్కడి ఛత్రపతి సినిమాను అక్కడ రీమేక్ చేశాడు బెల్లంకొండ శ్రీనివాస్. చివరకు హీరోగా శ్రీనివాస్, నిర్మాతగా బెల్లంకొండ సురేష్, దర్శకుడిగా వినాయక్ చేతులు కాల్చుకున్నారు. అక్కడ ఛత్రపతి లాంటి చిత్రాన్ని రీమేక్ చేయాలనుకోవడమే తప్పు. అది కూడా బెల్లంకొండ శ్రీనివాస్, వివి వినాయక్ లాంటి వారిని పెట్టి రీమేక్ చేయాలనుకోవడం మరింత తప్పు. ఆ తప్పు మధ్యలోనే లాగా బెల్లంకొండ సురేష్కు తెలిసిందట. కానీ అప్పటికే ఈ మూవీ పూర్తి చేయాల్సి ఉంటుందని అగ్రిమెంట్లో ఉందట. అప్పటికే ఈ మూవీ మీద 20 కోట్లు పెట్టుబడి పెట్టారు. మధ్యలో ఆపేస్తే 20 కోట్లతో పాటు వడ్డీ కూడా కట్టాల్సి ఉంటుందని తప్పక ఈ సినిమా పూర్తి చేశారు. ఈ చిత్రానికి అక్కడ ప్రీమియర్ వేస్తే బాగానే రెస్పాన్స్ వచ్చింది. మొదటి రోజు దగ్గర దగ్గరగా కోటి రూపాయలు వచ్చాయట. అలా చివరకు కాశ్మీర్ ఫైల్స్ సినిమా ఒక్కసారిగా పైకి లేవడంతో ఇది పడిపోయింది. అలా మొత్తంగా ఈ సినిమాకి 2 కోట్లు కూడా రాలేదని ఒప్పుకున్నారు. అసలు ఈ చిత్రమంటూ ఒకటి వచ్చిందని నార్త్ ఆడియన్స్కి అసలు తెలీదు. ఈ మూవీని సోషల్ మీడియాలో ఎంతగా ట్రోల్ చేశారో అందరికీ తెలిసిందే. మరి బెల్లంకొండ బ్రాండ్ తెలిసేలా ఓ సినిమా ఎప్పుడు వస్తుందో చూడాలి. బాలయ్య ఓకే అంటే సినిమాను చేస్తానని బెల్లంకొండ సురేష్ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.